అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ నల్లమల కొండల్లో అమరగిరి గ్రామంలో మంచిగా చికెన్ ఫ్రై చేసుకుంటున్నామండి. చాలా అద్భుతంగా ఉందండి ఈ లొకేషను. నేను కూడా ఫస్ట్ టైం చూడడము. మా సబ్స్క్రైబర్స్కు ఇలాంటి మంచి లొకేషన్లో చికెన్ ఫ్రై చేసి చూపించాలనుకున్నాను, అందుకే చేస్తున్నాను ఈరోజు. మీరందరూ దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఈ అడవిలో రాళ్ళు మస్తుగున్నాయండి. ఏదో ఒక మంచి రాయి చూసుకొని దాని మీద మసాలా కలుపుకుంటా. నాలుగు చెంచాల కారం, సగం చెంచా పసుపు, సరిపోయినంత ఉప్పు, రెండు చెంచాల ధనియాల పొడి, రెండు చెంచాల చికెన్ మసాలా, రెండు చెంచాల అల్లం పేస్టు, నాలుగు చెంచాల ఆయిల్. ఇవన్నీ వేసినాక వీటితో పాటు కొన్ని నీళ్లు చేర్చి ముద్దలాగా కలుపుకోవాలండి.
మసాలాని బాగా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్కి మంచిగా ఘాట్లు పెట్టి మసాలా నీట్గా పట్టించుకుందాం. మొత్తము పట్టించుకుంటే బాగా మన చికెన్ ఫ్రై చేసేటప్పుడు మొత్తం అంతా పార్ట్స్ మొత్తం పట్టుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కోడికి బాగా మసాలా పట్టించినాను. ఇంకా పొయ్యి అంటించుకొని దాని మీద బాండి పెట్టుకొని నూనె పోసుకొని నూనె కాగిన తర్వాత దీన్ని బాగా వేయించుకుందాం.
ఒక పక్క రోస్ట్ అయింది, ఇంకా కింది పక్కకి తిప్పేసినాను, అది కూడా రోస్ట్ అవుతుంది. బాగా వేగితే ఈ కలర్ వస్తుంది, అందుకోసం కింది పక్క కూడా ఇదే కలర్ వచ్చే వరకు వేగించుకుందాం. మంట పెద్దగా పెడితే బాగా కాలదండి, మాడిపోతుంది. అందుకు మంట చిన్నగా సిమ్ములో పెట్టుకొని మంచిగా కాలితే లోపలి వరకు కాలి బాగా ఉడుకుతుంది, మంచిగా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి కోడి. ఇంకా కట్టెలు మనకు మంట అవసరం లేదు, కట్టెలు తీసేస్తున్నా.
చాలా టేస్టీగా ఉందండి, మంచిగా ఉడికింది. చిన్నగా సిమ్లో పెట్టి ఉడికించినాను కదా, గంట పట్టింది ఉడకడం. అందుకే లోపలి వరకు బాగా ఉడికింది, మసాలాలు కూడా బాగా పట్టుకున్నాయి. తింటుంటే బాగా కరుము కరుము అంటుందండి, ఎందుకంటే బాగా రోస్ట్ అయింది కాబట్టి.
ఏం బాగానే తింటున్నా చికెన్, తినను తినను అనుకుంటే బాగానే అంత బాగా అయిందా? బాగా ఉడికింది. ఇగో ఇట్లా అంటే వచ్చేస్తుంది చికెన్, సింపుల్గా వచ్చేస్తుంది లెగ్ పీస్.
మిరపకాయ కూడా తిను.
బాగుందా మిరపకాయ? నేను వచ్చి షోకేసినావు అనుకుంటున్నాను నూనెలో అవన్నీ.
లేదమ్మా, దీనికి టేస్ట్ బాగుంటుంది, పక్కకు తీసుకుని తిను. ఇదో ఉల్లిగడ్డ కూడా మంచిగా నూనెలో బాగా ఉడికింది.
చికెన్ మాత్రం మామూలుగా లేదు, సూపర్. ఇవి తిని మమ్మీ వింగ్స్ తిని బాగుంటాయి చూడు, బాగా రోస్ట్ అయి ఉంటాయి అవి కూడా.
మనకు చుట్టుముట్టు ఏ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎంత ప్రశాంతంగా చూడు, అలా నీళ్ళు ఎట్లా పోతున్నాయి, ప్రశాంతంగా ఏ అలజడి లేకుండా ఉంది. టమాటా బాగా దోరగా వేగింది నూనెలో.
నాకు వద్దు, నాకు వద్దు అది, నువ్వే తిను.
నాకైతే సూపర్ ఉంది. అన్ని రకాల కాంబినేషన్ ఉంటుంది దీనిలో. ఎందుకు వేసినాను అనుకుంటున్నా, ఆయిల్లో మంచిగా ఇది బాగా ఉడికింది టమాటా కూడా.
నేనైతే చూడడానికి షోకేసినావు అనుకుంటున్నా. దీనిలో ఇంత డెప్త్ ఉందని తెలియదు మమ్మీ నాకు.
నీకు కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా.
నువ్వు చేసిన చికెన్ మంచిగా వండి తినడం ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ నాకు.
నేను చేసింది తిని ఇంత అడ్డగాడిదలాగా పెరిగినాం.
ఆ కుక్కకి ఇద్దాం, ఆడ ఉంది కూర్చొని బాబా అప్పటి నుంచి వెయిట్ చేస్తుంది అది.
ఇంత పెట్టద్దు, పెద్దనైతే దా
కర్రా దా చికెన్ తిందిరా, మమ్మీ బాగా చేసింది.
దా
వస్తుంది మమ్మీ. ఈడ పెట్టు.
ఆకులో పెడదాం, దాన్ని కూడా గౌరవిద్దాం.
తిను
మా ఛానల్ని చూసి
చెప్పు.
మా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
సూపర్ బాగా వచ్చింది.